నా పేరు జవహర్ నరసింహారావు. మాది కిరాణా షాప్, మాది బంటిపల్లి రోడ్లో. ఇట్లా మా అమ్మాయి వివాహం గురించి కొద్దిగా లేట్ అవుతున్న ఉద్దేశంతో JKR దగ్గరికి రావడం జరిగింది. JKR దగ్గరికి వస్తే ఆయన సలహా మేరకు, ఆయన చెప్పిన అన్నీ కూడా సూచనల మేరకు పూజా కార్యక్రమం అయితే ఆయన ఇచ్చిన ఆ పేరు మార్పుడు చెప్పటం చెందటం అవన్నీ కూడా అలాంటివన్నీ కూడా వాళ్ళు పాప కూడా బాగా సక్సెస్గా చేసింది. చేసిన కార్యక్రమం మొదలుపెట్టిన 3 నెలల లోపే వివాహం సంబంధం కుదరటం, ఒక 2 నెలలనే మళ్ళీ తర్వాత వివాహం జరిపించడం జరిగింది. అట్లాగే ఏదైనా అవసరమైతే అట్లాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా పలానా చోటకి వెళ్ళండి, వెళ్తే బాగానే చెప్తున్నారు, ఇక వెళ్ళని చెప్పి నేను చాలామందిని పంపించడం కూడా జరిగింది. ఎవరైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా మ్యారేజ్ విషయంలో కానీ ఇంకో రకంగా కానీ ఆస్తిపరంగా కానీ ఏ రకమైనా సరే ఇబ్బంది ఉన్నవాళ్ళు వచ్చి కలిస్తే దాన్ని తగు సూచన చేసి అది ఏ రకంగా చేస్తే బాగుంటుందో దాన్ని సరైన సజెషన్ ఇచ్చి ఆయన శాయశక్తులా కృషి చేసి ఇస్తారని హామీ చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. తులసి చెట్టుని ఈ సమయంలో గనక మీరు తాకితే వచ్చే నష్టాలు తెలిస్తే మీరు ఆ పని చేయలేరు. సహజంగా తులసి చెట్టు భూలోకంలో lakshmi devi యొక్క స్వరూపంగా ఉద్భవించింది. అందుకనే ప్రతి ఇంటా కూడా తులసి మొక్కని మనం పెట్టుకుని తీరతాం. కాబట్టి లక్ష్మీ కటాక్షం కావాలి అనుకున్న వారు ప్రతి ఇంటా మన తులసి మొక్కని పెట్టి తీరాలి. అయితే ఈ తులసమ్మని సాయం సమయంలో అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఆ చెట్టుని తాకరాదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సహజంగా కొన్ని దైవికమైన మొక్కల్ని సాయం సమయంలో తాకరాదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా తులసి మొక్కని మాత్రం సాయం సమయంలో, అంటే సాయం సమయం అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత ఆ మొక్కని మీరు తాకరాదు. తాకటం వల్ల కష్టాలు నష్టాలు మనకి వచ్చి తీరతాయి అని చెప్తున్నారు. స్త్రీలు ముఖ్యంగా ఋతు సమయాల్లో తాకరాదు, ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే తులసమ్మకి వెన్నులు పెరుగుతాయి కదా, ఆ వెన్నుల్ని స్త్రీలు కొయ్యరాదు, పురుషులు మాత్రమే ఆ వెన్నుల్ని తీయాలి. ఈ సత్యాన్ని బాగా గమనించండి. అలాగే తులసీ దళాలు కూడా పురుషులే కోయటం వల్ల ఉత్తమోత్తమైన ఫలితాలు వస్తాయి. మరి స్త్రీలు కొయ్యవలసి వచ్చినప్పుడు మీరు ఆ తులసమ్మకి ఏ సందర్భం కోసమైతే, అంటే మీ అవసరం ఏ అవసరం కోసమైతే తులసీ దళాలను మీరు కోస్తున్నారో ఆ సంకల్పాన్ని ఆ తులసమ్మకి చెప్పుకుని మీరు స్వామివారి మెడలో వేయటానికో, లేదు స్వామివారిని అర్చించటానికో, లేదు ఏదైనా అనారోగ్య సమస్యలకి వాడుకోవటానికో మీకు ఆ సందర్భం ఏమిటో అమ్మవారికి ఆ తులసమ్మకి సంకల్పం చెప్పుకుని అప్పుడు కోయాలి. కోసేటప్పుడు స్నానం ఆచరించి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, తులసమ్మ అంటే దేవతా వృక్షము, సాక్షాత్తు ఆ lakshmi devi స్వరూపము. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గమనించి ప్రతి ఇంటా తులసమ్మను పెట్టుకుని కొంత నియమ నిబంధనలతో తులసమ్మను మీరు చూసుకున్నట్లయితే దానివల్ల మీకు లక్ష్మీ కటాక్షము, ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్యన కలహాలు లేకుండా ఉంటారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి అంటే krishna తులసి, లక్ష్మీ తులసి కలిపి ఒకే కుండీలో పెట్టుకోవాలి. అనేక వీడియోల్లో మనం చెప్పుకున్నాం. ఈ సత్యాన్ని ఎవరైతే నమ్మకంతో తులసమ్మ విషయంలో మీరు ఆచరిస్తారో మీ ఇంట lakshmi devi సిరుల వర్షం కురిపిస్తుంది. ఆరోగ్యవంతులుగా ఉంటారు, భార్యాభర్తలు ఆనందంగా అన్యోన్యంగా ఉండగలుగుతారు. మరి నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.